హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఏదైనా స్నాక్ చేయాలన్నా అలాగే మురుకులు చేయాలన్నా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. కొంచెం పిండితోనే వారం రోజులకు సరిపడా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా గుల్లగా రావాలి అంటే ఏమేమి వేసుకోవాలో వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. కాబట్టి పండగలప్పుడు కూడా ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా ఇలా చేసి పెట్టండి. పిల్లలైతే హ్యాపీగా తినేస్తారు హెల్దీగా. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక జల్లెడ పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఏ పిండి వంటలు చేసినా పిండిని మాత్రం తప్పకుండా జల్లించుకోవాలండి. ఇప్పుడు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అదే కప్పుతో 3 కప్పుల శనగపిండి వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. దాంతో 3 కప్పుల శనగపిండి, 3/4 కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. అంటే ఒక కప్పుకి పావు కప్పు బియ్యం పిండి అనమాట. మొత్తం శనగపిండి కంటే ఇలా కొంచెం బియ్యం పిండి కలిపితేనే మనకు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. పిండిని మొత్తం జల్లించుకోవాలి. చూడండి, ఇలా జల్లించుకోవడం వల్ల డస్ట్ ఏమైనా ఉన్నా పోతుంది. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ముందుగా పసుపు ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తినే కారాన్ని బట్టి కారం, వీటికి కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి. అలాగే 1 టేబుల్ స్పూను వామను ఇలా చేయితో నలిపి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ మీరు సన్నకారపూస గనక చేసినట్టయితే ఈ జీలకర్ర నువ్వులు అన్నీ కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే సన్నకారపూస సన్నదాంతో చేస్తాం కాబట్టి వీటిని గ్రైండ్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం లావుగా ఉన్నదాంతో చేస్తున్నాను కాబట్టి అలాగే వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి బటర్. 1 టేబుల్ స్పూన్ అన్నా 2 టేబుల్ స్పూన్లన్నా మనకు పిండికి సరిపడా వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో పెట్టుకొని ఇలా స్మాష్ చేసుకొని పిండికి అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బటర్ వేయడం వల్ల ఈ మురుకులు అనేది చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. బియ్యం పిండి వేసుకున్నాము, అలాగే బటర్ వేయడం వల్ల. మీ దగ్గర బటర్ కనుక లేదనుకోండి, వెన్న ఉంటుంది కదా, వెన్న అయినా వేసుకోవచ్చు. అది కూడా లేదు అంటే ఆయిల్ని బాగా వేడి చేసి వేడి వేడి ఆయిల్ వేసుకోవాలి. ఇలా మొత్తం బటర్ అంతా పట్టించాక కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్దను ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కొంచెం లూజ్గానే ఉండాలండి. నేనైతే ఇక్కడ కొంచెం గట్టిగా కలుపుకున్నాను. మనం మురుకులు వత్తేటప్పుడు గట్టిగా వచ్చాయనుకోండి, కొంచెం వాటర్ వేసి లూజ్ చేసుకోండి. ఇప్పుడు నేను దీంట్లోకి చూడండి ఈ విధంగా ఉన్న హోల్స్ ఉన్నది వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు సన్నకార పూస గనక చెయ్యాలి అనుకుంటే చూడండి ఇలా ఉంటుంది. అలాంటప్పుడు మనం జీలకర్ర ఏది వేసుకున్నా మిక్సీ పట్టి జల్లించుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం లావుగా ఉన్నదాంతో వేసుకుంటున్నాను కాబట్టి నేను డైరెక్ట్గా అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది వేసేసుకొని మిషన్కి ఫిట్ చేసుకొని, అలాగే మనకి పిండి అనేది అంటుకోకుండా ఉండడం కోసం దీంట్లో కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ పిండిని మనము దాంట్లో ఎంతవరకు పడుతుందో అంత పిండి ముద్దను తీసేసుకొని డైరెక్ట్గా అందులో పెట్టుకోవాలి. ఇది శనగపిండి కదా అండి, కొంచెం అంటుకుంటూ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవడమే మంచిది. చేతికి కూడా ఆయిల్ కానీ వాటర్ కానీ అప్లై చేసుకోండి.
ఇలా వేసుకొని మీరు ఒత్తుకొని చూడండి. ఒకవేళ కష్టంగా వచ్చిందనుకో పిండిని కొంచెం లూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఫస్ట్ వాయే చాలా టైట్గా వచ్చిందండి. తర్వాత దానికి కొంచెం వాటర్ వేసి లూజ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యేలోపు మనం పిండిని ఇలా వేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోతుంది. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం చక్రాల్లాగా ఒత్తుకోవడమే. మీరు వీటిని చిన్న చిన్న చెగగా చెంచా పైన ఒత్తుకొని కూడా వేసుకోవచ్చు. జాలి గరిట ఉంటుంది కదండి, దానిపైన ఒత్తుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా కారపూసలాగా చేద్దాం అనుకున్నాను కాబట్టి ఇలా ఒకటే వేసేస్తున్నాను డైరెక్ట్గా ఆయిల్లో. వేసిన వెంటనే కదపకూడదండి, ఆయిల్ బాగా హీట్లో ఉండాలి. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి ఇది. చూడండి, ఆయిల్ ఇలా నురగంతా పోయాక అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అని మరీ ఎర్రగా రావద్దండి, మనం ఆయిల్ నుంచి తీసినాక కూడా మంచి కలర్ వస్తుంది, ఇంకా కలర్ చేంజ్ అవుతుంది. కాబట్టి ఇలా కొంచెం మంచి కలర్లోకి వచ్చాక తీసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలానే మిగతావన్నీ వేసుకోవాలి. నాకు అది కష్టంగా వచ్చిందని తర్వాత కొంచెం వాటర్ కలిపి కొద్దిగా లూజ్ చేసుకున్నానండి పిండిని. మీరు ఒత్తుకునే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకొని పిండిని కొంచెం లూజ్గా తిక్కుగా చేసుకోండి. ఇలానే మిగతావన్నీ వేసేసుకొని పెట్టేసుకోవడమే. చాలా సింపుల్. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు కూడా పిల్లలకు స్నాక్స్ పెట్టడానికి ఇబ్బంది అనేది ఉండదండి. ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెడితే ఇంకా బయట కొనే పని అస్సలు ఉండదు. చూడండి ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చాయో. తప్పకుండా మీరు కూడా వీడియో కంప్లీట్గా చూసి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోకండి. Thank you for watching.